Hi everyone, welcome back to my channel Pavani vlogs 4360.
ఇంకా ఇవైతే మా ఇంటి దీపావళి నోములు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ ఇంతవరకు కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకైతే దీపావళి నోములు అయితే ఉన్నాయి. ఈ వీడియో వచ్చేసి దీపావళి నోముల రోజు షూట్ చేసిన వీడియో. ఇంకా పోస్ట్ చేయడానికి అయితే ఇన్ని రోజులు అయితే టైం కుదరలేదు.
ఇంకా
మేము నోముకునే ముందు రోజు అయితే ఇలా దేవుని ఫోటోలు అయితే అంతా తుడిచి శుభ్రం చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పప్పడి ఇట్లా వేసుకొని దేవుడి దగ్గర డిజైన్స్ అయితే వేసాను.
కొని
ఇది సగం క్రెడిట్ నాది, సగం క్రెడిట్ మా హస్బెండ్. ఏదో నాకు తోచిన విధంగానైతే ఇలా వేసాము.
ఏది
అయితే నోముల ముందు రోజు నైట్ అయితే పప్పడి నిద్రపోవాలని ఇలా వేస్తారంట మా అత్తమ్మ వాళ్ళు చెప్పారు.
పారు
పప్పడి వేసి మేము తిని పడుకునే వరకు అయితే 11 అయిపోయింది. ఇంకా నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా దేవుడి కోసం వంటలు చేయడానికి 5 రకాల వంటలు చేయడానికి బోళ్ళు అయితే తీసిందని మా అత్తమ్మ.
ఇంది
ఇంకా అవి అయితే వాష్ చేసేసుకొని ఇంకా ఆరబెట్టేసుకొని దేవుడి గదిలోనైతే పెట్టేసుకున్నాము.
డోర్
డోర్ల దగ్గర పందిరి కోసం అయితే బంతిపూలు అయితే మా హస్బెండ్ తీసుకొచ్చాడు. ఇంకా డోర్లకైతే ఫస్ట్ అయితే నేనైతే కుచ్చి పెట్టేస్తున్నాను.
ఇంకా
ఒకటి దండ పేర్చిన కొద్దీ మా హస్బెండ్ అయితే ఒక్కొక్కటి తీసుకొని అన్ని దర్వాజాలకు అయితే పెట్టేస్తున్నాడు.
మొత్తం
మా దర్వాజాలు అయితే 6 దర్వాజాలు, సారీ డోర్లు అంటారు కదా, నేనైతే నా భాషలో నేను మాట్లాడుతున్నాను. దర్వాజాలు వచ్చేసి 6 దర్వాజాలు. 6 దర్వాజాలకు ఈ విధంగానైతే అల్లేసి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే మామిడాకులు అల్లుకుంటూనే ఇంకా బంతి పూలు కూడా పెట్టేశాడు.
ఇంకా సింపుల్
గానైతే అన్ని డోర్లకైతే ఇలా డెకరేషన్ అయితే చేసేసాము. చూడండి, పప్పడి ముందు రోజు వేసింది ఇది. ఇంకా నెక్స్ట్ డేనైతే ఇలా కనబడుతుంది. ఇంకా అన్ని వాష్ చేసేసుకుని అన్ని బొట్లు పెట్టేసుకుని అయితే ఇలా ఉంచేసుకున్నాము. ఇంకా మా అత్తమ్మనైతే వంటగదిలో వంటలు చేస్తుందని నన్నైతే గొలుసు ముగ్గు అయితే వేయమన్నది.
ఇంకా
ఇలానైతే వేస్తారంట గొలుసు ముగ్గు పందిరి కింద. ఇంకా ఒకసారి అయితే నాకు చూపించింది. ఇంకా నేనైతే అలానే ట్రై చేస్తూ మొత్తం అయితే వేసేసాను.
నేను
నేనైతే గొలుసు ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మా పిల్లలైతే నేను ఒక వీడియో తీస్తాం మమ్మీ అని చెప్పారు. సర్లే సరే చేయండి అని చెప్పాను. పిల్లలైతే పొద్దు నుంచి గోల చేస్తున్నారు, చేస్తాం వీడియో చేస్తామని.
హాయ్ గాయ్స్, మా డాడీ అయితే మాకు బాంబులు కొనిచ్చిండు, అవి మేము చూపిపోతున్నాం. ముందుగా అయితే 100 వాలా మేమైతే రెండు తీసుకున్నాం, ఒకటి నాకు ఒకటి మా తమ్ముడికి.
ఇవి వచ్చేసి ఉల్లిగడ్డ బాంబులు, 10 పీసెస్ వచ్చేసినాయి.
ఇది వచ్చేసి మన కుక్క షెల్లు, క్యాట్ బాంబ్స్ అంటారు కదా, దీంట్లో అయితే 100 పీస్ వచ్చినాయి.
ఇది వచ్చేసి మన తోక బాంబులు. ఇవైతే మేము పేల్చుకుని కాదు, మా అమ్మ పేల్చుకుని తీసుకొచ్చింది.
ఇవైతే మన క్రాకర్స్, దీంట్లో అయితే 5 పీసెస్ వచ్చినాయి.
ఇది వచ్చేసి మన రాకెట్స్. ఇవి వచ్చేసి మన రాకెట్స్.
ఇవి వచ్చేసి మన భూచక్రాలు, దీంట్లో అయితే 10 పీసెస్, రెండింటి కలిపి 20 పీసెస్, ఒకటి నాకు ఒకటి మా తమ్ముడికి. ఇవైతే మన చిచ్చుబుడ్డు, దీంట్లో అయితే 10 పీసెస్.
ఇవి వచ్చేసి మన డీలక్స్ చిచ్చుబుడ్లు, ఇలా 5 పీసెస్ వచ్చేసినాయి.
ఇవి కూడా మన కుక్కర్షెల్లే. మేమైతే 4 తెచ్చుకున్నాం. అన్నిట్లో 100 పీసెస్. మేమైతే ఇప్పుడు ప్యాకెట్ ఆల్రెడీ కాల్ తీసి పడేసాం. Bye bye.
Bye bye.
మా పిల్లల మాటలు చూసి అయితే కొంచెం నవ్వుకోకండి, ఎందుకంటే వాళ్ళకి వచ్చిన భాషలోనైతే వాళ్ళు మాట్లాడేశారు. ఇంకా ఇక్కడనైతే ఆ పని అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే మా అత్తమ్మనైతే ఫస్ట్ ఇస్తారాకులు అయితే కుట్టడానికైతే మర్రి ఆకులను తెప్పించింది. ఇంకా ఈ సంచి నిండా మర్రి ఆకులే ఉన్నాయి. ఒక పెద్ద ఇస్తారాకు కుట్టేసి మళ్ళీ నలుగురి కోసం 5 ఇస్తారాకులు అయితే కుట్టి పెట్టేస్తుంది.
నాకు
ఫస్ట్ దేవుడి అయితే అన్ని పెట్టడానికి పెద్ద ఇస్తారాకు కుట్టిన తర్వాత మిగతా అన్నాలు అయితే కుట్టి పెట్టేస్తుంది. చూడండి ఎంత పెద్దగా కుట్టేసిందో. దేవుడి సామాన్ అయితే మొత్తం అందులో వేసేస్తాము. దారాలు, బెల్లప్పాలు పందిరి కింద అవి పెట్టేసి నోముకుంటాము.
అన్నీ
ఇక్కడ 5 తీర్ల వంటలు చేయడానికైతే మా అత్తమ్మ ఇంకా వంట చేస్తుంది. నేనైతే ఒక్కొక్కటి కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఇచ్చేస్తున్నాను. ఇంకా మేము 5 రకాల కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తామని చెప్పాను కదా, ఇంకా ఒక్కొక్క కర్రీ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే వంకాయ గుమ్మడికాయ కర్రీ 2 కర్రీస్, ఇంకా నెక్స్ట్ ఆలుగడ్డ టమాటా ఒకటి, ఇంకా నాలుగోది వచ్చేసి టమాటా పప్పు, ఇంకా ఐదోది వచ్చేసి కాకరకాయ చారు అయితే ప్రిపేర్ చేస్తాము.
థర్డ్
మొత్తం 5 రకాల వంటలు చేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి ఇంకా బెల్లం అన్నం కూడా చేసి అయితే పెట్టేస్తాము. బెల్లం అన్నం, బెల్లప్పాలు.
ఇంకా
ఇంకా నాకు గొలుసు ముగ్గు వేయడం అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా మా హస్బెండ్ అయితే పందిరి అయితే వేయడానికి అయితే ఇంకా కట్టెలు అయితే అట్లా వేసేసి ఇంకా అటు అయితే ఇటు మొత్తం బంతిపూలు అయితే పెట్టేశాడు. తర్వాత మామిడి ఆకులతోనైతే డెకరేషన్ అయితే చేసేసాడు.
ఇంకా
ఈ 4 కట్టెలు వచ్చేసి కస్టర్డ్ ఆపిల్ చెట్టు, అదే చింతవలక పండు చెట్టు అంటారు కదా, ఇంకా వాటి అయితే తీసుకొచ్చి ఇలా పెట్టేసి ఇలా డెకరేషన్ చేసి అయితే పెట్టేసుకుంటాం. ఇంకా పూజ సామాన్ అయితే అంతా సిద్ధమైతే చేసేసుకున్నాము. ఇంకా పూజ చేయడానికి అయితే రెడీ అయిపోయాము మేమందరం. ఇంకా ఇందులో పూజనైతే కేదారేశ్వర బుక్ అయితే దొరుకుతుంది కదా, ఆ బుక్తోనైతే చదవాలి. ఇంకా పూజ స్టార్ట్ అయితే చేసేసాం. నేనైతే బుక్ చదివేది అయితే ఇంకా ప్రతిసారి అయితే మా ఆడపడిచే చదువుతుంది.
నేనే
కాకపోతే ఈసారి వాళ్ళకు చుట్టూ ఉన్నదని వాళ్ళైతే ఈసారి పండగకి మా ఇంటికి అయితే రాలేదు. ఇంకా నేనే చదివేశాను.
ఇంకా
అలా చేశారు, ఇలా చేశారు, ఇలా కూర్చున్నారు, అలా కూర్చున్నారని ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకండి. ఎందుకంటే మా పూజ రూమ్ అయితే చిన్నది, ఇంకా అందులో ఉన్న దాంట్లోనైతే మేము అడ్జస్ట్ చేసుకుంటూ పూజ అయితే చేసేసుకున్నాం. ఇంకా పండ్లు వచ్చేసి కూడా 3 రకాలైన 5 రకాలైన పెట్టచ్చు.
ఉన్నాము.
మేమైతే 3 రకాల పండ్లు తీసుకొచ్చి అయితే పెట్టేసాము.
ఇంకా
పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకొకరుగా వచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అంత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర అయితే మొక్కేశారు.
ఇంట్లో
పూజ జరుగుతుంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన పటాకాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి కాల్చుకుంటూ బయట బిజీ అయిపోయారు. ఇంకా రమ్మని ఒక 10 సార్లు పిలిస్తే ఒక్కసారి వచ్చి ఇంకా మొక్కేసి గుంజీలు అయితే తీస్తున్నారు. పిల్లలు దేవుడి దగ్గర మొక్కడం చూస్తేనైతే నాకైతే నవ్వు వస్తుంది, కానీ నవ్వకూడదు కానీ బాగా చేస్తారు పూజ మాత్రం.
పిల్లలు
మా చిన్నోడైతే ఇంకా అందులో ఎక్కువ పూజ చేయడం, దేవుడికి మొక్కడం అంటే ఎక్కలేని భక్తి వచ్చేస్తుంది వాడికి.
పూజ
ఎక్కడికైనా గుడికి వెళ్దామని నేను ఎప్పుడైనా ముందు రోజు చెప్పానంటే మబ్బుల 4 గంటలకు లేచి కూర్చుంటాడు, ఇంకెప్పుడు పోదాం ఎప్పుడు పోదాం గుడికి. పూజ పూర్తిగా అయిపోయింది కాబట్టి ఫస్ట్ అయితే మా అత్తమ్మ మా మామయ్య వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొట్టేశారు.
కానీ
తర్వాత మా హస్బెండ్ కొట్టాడు, తర్వాత నేను కొట్టాను. ఇంకా కొట్టడం అయిపోయి కొబ్బరికాయలన్నీ కొట్టడం అయిపోయిన తర్వాత నైవేద్యం చూపించి మేము చేసిన వంటలన్నీ నైవేద్యం చూపించి ముందు వాకిట్లోనైతే ఇలా మిగిలిపోయిన బంతి పూలతో అన్ని డెకరేషన్ చేసేసి ఇంకా దీపాలు అయితే పెట్టేసి మట్టి దీపాలు అయితే పెట్టేసాము.
మా ఇంటి ముందు
కింద తమలపాకులు పెట్టేసి ఇంకా దీపాలు అయితే అంటించేసాము. తర్వాత అందరు మొక్కిన తర్వాత నేనైతే లాస్ట్కి అయితే మొక్కాను దేవుడికి.
ఇంకా
మొక్కిన తర్వాత ఇంకా అందరం అయితే కంకణాలు అయితే కట్టేసుకున్నాము.
అసలు
అసలు అయింది ముందే కట్టుకోవాలి కానీ మర్చిపోయాము. ఇంకా బయటనైతే దీపాలు అయితే పెట్టేశాం కదా. ఇంకా పిల్లలు అయితే పిల్లల పనిలో పిల్లలు ఉన్నారు. ఇంకా క్రాకర్స్ అయితే కాల్చుకుంటున్నారు. ఇంకా టైం అయింది కానీ అని ఇంకా తిందాం దా అని పిలిస్తే వాళ్ళు కూడా ఈ లోపలికైతే వచ్చేసారు. ఇంకా వంటలు అయితే అన్ని చేసినామైతే దేవుని దగ్గర నైవేద్యం పెట్టేసి ఇంకా మేము కూడా ఇస్తారాకులో పెట్టేసుకొని అయితే తింటున్నాం. వైట్ రైస్, బెల్లన్నం, 5 రకాల వంటలు కొంచెం కొంచెంగా అవి కొంచెం ఇవి కొంచెం వేసుకొని అయితే మేమైతే ఇంకా ఒక్క పొద్దు అయితే విడిచిపెట్టాం.
ఇంకా ఇంకా
మార్నింగ్ నుంచి పిల్లలు కూడా మాతో పాటు ఒక్క పొద్దు ఉన్నారు. ఇంకా వద్దురా మీరెందుకు రా అని అంటే మరి మీరు తినండి మేము కూడా తింటామన్నారు. ఇంకా వాళ్ళకైతే ఏం చెప్పలేకపోయాము. ఇంకా వాళ్ళు కూడా అట్లా మధ్యలో ఏదైనా కొంచెం కొంచెం స్నాక్స్ అయితే తిన్నారు కానీ ఒక్క పొద్దు అయితే ఉన్నారు. వాళ్ళు రైస్ అయితే తినలేదు.
మొత్తం
దానికైతే మా దీపావళి నోములు కేదారేశ్వర వ్రతం ఈ విధంగానైతే సింపుల్గా జరిపేసుకున్నాము. మీలో ఎంతమందికి దీపావళి నోములు ఉన్నాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
మేము.
అలాగే వీడియో ఇక్కడ వరకు అయితే చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.